ఎవరైతే యూట్యూబ్ ఛానల్లో మూడు వందల అరవై దినాలకు వెయ్యి సబ్స్క్రైబర్లు కంప్లీట్ చేస్తారో, నెక్స్ట్ తొంభై రోజులకి టెన్ మిలియన్ వ్యూస్ కంప్లీట్ చేస్తారో, మూడు వందల అరవై దినాలకు నాలుగు వేలు వాచింగ్ అవర్స్ కంప్లీట్ చేస్తారో, నెక్స్ట్ మూడు వందల అరవై దినాలకి ఐదు వందల సబ్స్క్రైబర్లు, తొంభై రోజులకి త్రీ మిలియన్ వ్యూస్, అదే మూడు వందల అరవై ఐదు దినాలకి మూడు వేల గంటలు వాచింగ్ అవర్స్ కంప్లీట్ చేస్తారో, ఈ వీడియోలో ఎలా monetization కి apply చేయాలనేది ఈ వీడియోలో పిన్ టు పిన్ క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశాను. వీడియో స్కిప్ చేయకుండా చూసారంటే మీకు క్లియర్ గా అర్థమవుతుంది.
మీ ఫోన్లో కానీ ల్యాప్టాప్లో కానీ వైటీ స్టూడియో ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఎర్న్ పైన క్లిక్ చేయండి. ఎర్న్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ అప్లై now అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. Step one, step two, step three అనేసి ఈ త్రీ ఆప్షన్లో స్టెప్ వన్ కాడ వచ్చి స్టార్ట్ పైన క్లిక్ చేయండి. స్టార్ట్ మీద క్లిక్ చేస్తానే మనకు టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తుంది. ఒకసారి చదివేట్టుకుంటే చదవండి, లేదంటే ఇక్కడ లెఫ్ట్ సైడ్ టిక్ మార్క్ ఇచ్చేసి ఇక్కడ యాక్సెప్ట్ టర్మ్స్ ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా స్టెప్ వన్ అయితే డన్ అనేసి ఈ విధంగా చూపిస్తుంది. స్టెప్ వన్ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ స్టెప్ టూ కాడ వచ్చి స్టార్ట్ పైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూడండి, do you have existing AdSense account అనేసి అడుగుతుంది. దీనిపైన క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత మనకు త్రీ ఆప్షన్స్ అయితే చూపిస్తుంది. ఫస్ట్ వన్ వచ్చి మీకు ఆల్రెడీ గూగుల్ యాడ్సెన్స్ అకౌంట్ ఉంటే ఫస్ట్ వన్ సెలెక్ట్ చేసుకోండి. లేదు, నేను ఇదే first time Google AdSense create చేస్తున్నానంటే సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. లేదు, నాకు ఉండింది, నేను మర్చిపోయాను అనుకుంటే థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. మనము ఇదే ఫస్ట్ టైం కాబట్టి క్రియేట్ చేస్తుండేది సెకండ్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ కంటిన్యూ పైన క్లిక్ చేయండి. కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత మీ జీమెయిల్ అకౌంట్ వస్తుంది. మీరు యూట్యూబ్ ఛానల్కి ఏదైతే జీమెయిల్ అకౌంట్ ఇచ్చింటారో అది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పేజ్లో ఓపెన్ అవుతుంది. ఇక్కడ కంట్రీ వచ్చి ఇండియా సెలెక్ట్ చేసుకోండి. ఇండియా సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి తోయండి. ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ వస్తుంది. చదివేట్టుకుంటే చదువుకోండి, లేదంటే పైకి తోసిన తర్వాత ఇక్కడ టిక్ మార్క్ ఇచ్చేసి సెటప్ అకౌంట్ అనేసి ఉంది కదా, దీనిపైన క్లిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ కస్టమర్ ఇన్ఫో కాడ వచ్చి అకౌంట్ టైప్ వచ్చి ఇండివిజువల్ సెలెక్ట్ చేసుకోండి. ఇండివిజువల్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి తోయండి. నెక్స్ట్ నేమ్ అండ్ అడ్రస్ కాడ వచ్చి మీ ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డులో కానీ, డ్రైవింగ్ లైసెన్స్లో కానీ ఏదైతే ఒరిజినల్ నేమ్ ఉంటుందో ఇన్షియల్స్ సహా ఇక్కడ ఆ నేమ్ అయితే ఎంటర్ చేయండి. నేమ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద address line one, address line two ఉంది కదా, అడ్రస్ లైన్ వన్ కాడ వచ్చి మీ ఇంటి డోర్ నెంబరు, మీ ఊరి పేరు అది ఎంటర్ చేయండి. నెక్స్ట్ అడ్రస్ లైన్ టూ వచ్చి పోస్టు, మండలు, డిస్టిక్ అది ఎంటర్ చేయండి. లైన్ వన్ ఏం ఎంటర్ చేసినారు? మీ ఇంటి డోర్ నెంబరు, మీ ఊరి పేరు ఎంటర్ చేసినారు. అడ్రస్ లైన్ టూ వచ్చి పోస్టు, మండలు, డిస్టిక్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ టౌన్ కానీ సిటీ కానీ మీ దగ్గర ఏదైతే ఉందో ఆ నేమ్ ఇక్కడ ఎంటర్ చేయండి. నేమ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద post pin code, pin code ఒకటికి నాలుగు సార్లు చెక్ చేసుకున్న తర్వాత మీ పోస్టల్ పిన్ కోడ్ అయితే ఎంటర్ చేయండి. పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కింద స్టేట్ ఉంది కదా, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకోండి.
ఆంధ్రప్రదేశ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కొంచెం పైకి తోయండి. ఇక్కడ రైట్ సైడ్ సబ్మిట్ పైన క్లిక్ చేయండి. సబ్మిట్ పైన క్లిక్ చేస్తేనే మీ పేజ్ అయితే ఈ విధంగా చూపిస్తుంది. దీన్ని ఏం అనుకోవద్దండి, ఒక three seconds two seconds wait చేయండి. వెయిట్ చేసిన తర్వాత మళ్ళీ మీ ఎర్న్ పేజ్లోకి వచ్చేస్తుంది. ఫస్ట్ వన్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ టూను కంప్లీట్ అయిపోయింది, ఇన్ ప్రోగ్రెస్లోకి అయితే వెళ్ళిపోతుంది. నెక్స్ట్ వీడియో ఎలా చేయాలనేసి క్లియర్గా చెప్తాను.
ఫస్ట్ స్టెప్ అయితే కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్టెప్లో నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే వెంటనే రిప్లై ఇస్తా. ఓకే గాయస్, మీకు ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Okay, bye.